అకస్మాత్తుగా తుమ్మ చెట్లలో ఒక సంతోషం, తుమ్మ చెట్లలో ఒక సౌభాగ్యం. అరే మనల్ని ఎవడు పట్టించుకోలేదురా, మేకలు కూడా తినే ఆకులు కాదు మరి మన బతికెట్టయిపోయింది ఏందిరా అని బాధపడుతున్న వేళ దేవుడు నన్ను కోరుకున్నాడు, నేను మందిరంలోకి వెళ్తానంట. ఇప్పుడు ఆ బయట ఎక్కడా వెలుపటి ఆవరణములో ఉండే బలిపీఠం, దాని మీదకి అగ్ని దిగి వస్తుంది కదా. ఏమిటి అగ్ని? స్వయంగా దేవుడే. ఆమేన్, ఆమేన్. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. పరలోకములో ఒక అగ్నిగా ఆయన దిగి వచ్చాడు. అతి పరిశుద్ధ స్థలములో ఉన్న మందసం మీదకి ఏమొస్తుందట? యాజకులు కూడా నిలువలేనంత మహామహిమ. ఏమిట మహిమ? నా దేవుడే. ఈ రోజుని గమనించాలి. ఈరోజు.